అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పోస్టు కార్డుల లక్ష పోస్టు కార్డుల ఉద్యమాన్ని ప్రారంభించిన సందర్భంగా ఇక్కడ జిల్లా కేంద్రంలో పోస్టు బాక్స్లో సీఎం revanthreddy గారికి ఇక్కడ జిల్లా నుంచి మూడు వేల పోస్టు కార్డుల ఉత్తరాల్ని పంపించడం జరిగింది. ఎందుకంటే telangana లో ఈ గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరున జాతీయ జెండా కింద ambedkar చిత్రపటం, రాజ్యాంగం యొక్క ప్రతిమను అక్కడ ప్రదర్శించాలని, దాంతోపాటు ప్రతి ప్రభుత్వ ప్రభుత్వేతర పాఠశాలలో ప్రార్థన ఆ స్థానంలో ప్రార్థన అనంతరమైనా కానీ ఇక్కడ మనకు రాజ్యాంగ పీఠిక కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్ను చదివించాలని మేము డిమాండ్ చేస్తూ, అట్లాగే వాళ్ళకు అప్పీల్ చేస్తూ లక్ష ఉత్తరాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకి మూడు వేల చొప్పున ముప్పై మూడు జిల్లాలు మనకు లక్ష ఉత్తరాలు, హైదరాబాద్ కేంద్రంగా పదివేలు, ఈ విధంగా లక్ష ఉత్తరాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మండలానికి మూడు వందలు, మొత్తం పది మండలాలు తీసుకుంటే మూడు వందలు ఇంటూ పది మూడు వేల ఉత్తరాలు ఈ విధంగా ఆదిలాబాద్ నుంచి అన్ని మండలాల నుంచి కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ bjp గవర్నమెంట్ రాజ్యాంగ వ్యతిరేకంగా పోతా ఉంటే congress ఆ పార్టీ అధినేత రాహుల్ గాంధీ రాజ్యాంగం పుస్తకాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అట్లాగే telangana లో కూడా ఈ యొక్క రాజ్యాంగ గౌరవ సభ అంటే సంవిధాన్ సమ్మాన్ సభని ఖమ్మం కేంద్రంగా పెట్టాలనే ఆలోచన చేస్తూ ఉంది. మొన్ననే కర్ణాటకలో బెలగావిలో ఈ రాజ్యాంగ ర్యాలీ తీశారు. మరి ఈ congress గవర్నమెంట్ రాజ్యాంగం గురించి పదే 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 చెప్తా ఉన్నది కదా, మరి ఆచరిస్తా లేదనేది ఈ telangana లో congress అధికారంలో ఉంది. మరి ఈ రాహుల్ గాంధీ గారు కానీ ఈ సీఎం revanthreddy గారు కానీ మరి telangana లో జనవరి ఇరవై ఆరున ambedkar యొక్క రాజ్యాంగం, ambedkar రచించినటువంటి రాజ్యాంగం అమలు దినోత్సవం కనుక ఈ ట్వంటీ సిక్స్న ఖచ్చితంగా రాజ్యాంగంని ప్రదర్శించడం, ambedkar యొక్క చిత్రపటాన్ని జాతీయ జెండా కింద ప్రదర్శించడం అనేది చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేస్తేనే ఈ సీఎం revanthreddy కానీ అట్లాగే ఆ రాహుల్ గాంధీ కానీ రాజ్యాంగం మీద, ambedkar మీద అభిమానంతో పాటు ఆచరణాత్మకంగా పోతున్నట్టు, లేదంటే ఇది రాజకీయ కోణంలోనే ఏదో మసిపూసి మారేడుకాయ చేసినట్టుగా ఈ గవర్నమెంట్ను మేము అనుకోవాల్సి వస్తుంది. అందుకే అందులో భాగంగానే ధర్మ సమాజ్ పార్టీ దశల వారీగా గత పదిహేను ఇరవై ఏళ్ళుగా ప్రతి సంవత్సరం ఈ యొక్క రాజ్యాంగం పుస్తకాన్ని అట్లాగే ambedkar ప్రతిమను అక్కడ జాతీయ జెండా కింద పెట్టాలని చెప్పడమే కాకుండా రాజ్యాంగ ర్యాలీలను తీస్తా ఉన్నది telangana వ్యాప్తంగా. ఈ సౌత్ ఇండియాలో కాదు, దేశంలోనే రాజ్యాంగ ర్యాలీలు తీస్తున్నటువంటిది ఈ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నేతృత్వంలో ధర్మ సమాజ్ పార్టీ. అంతకుముందు దళిత శక్తి ప్రోగ్రాంగా dsp కార్యక్రమాలు రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగం మేనిఫెస్టోగా ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం మాత్రమే నడుస్తున్నటువంటి ఏకైక పార్టీ ధర్మ సమాజ్ పార్టీ. అందుకనే మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం, లక్ష పోస్టు కార్డులను సీఎం ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. వారు ఇమీడియట్గా నిర్ణయం తీసుకొని వెంటనే జీవో విడుదల చేసి ట్వంటీ సిక్స్ జనవరికి బిఫోరే ఈ యొక్క అమలు గురించి సూచన ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.